రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు డ్రాగన్ ఫ్రూట్ తోటలో హ్యూమిక్ యాసిడ్ వదులుతున్నాము. ఇదేనండి హ్యూమిక్ యాసిడ్, ఇలా ఉంటుంది. ఇది గుళికల రూపంలో దొరుకుతుంది, అలానే ఇది పొడి రూపంలో కూడా దొరుకుతుంది. ఇది మన ఫర్టిలైజర్ షాపులో దొరుకుతుంది. లేదు మీకు దగ్గరలో ఉన్న షాప్లో దొరకలేదు అనుకుంటే అమెజాన్లో కూడా దొరుకుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా వదలాలో చూద్దాం.
ఫుల్గా
పోయి చాలే.
బిందులో.
ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది హ్యూమిక్ యాసిడ్. దీన్ని ఖచ్చితంగా గ్లౌజులు వేసుకొని చేసుకుంటేనే మందు అన్నది మనకు పట్టదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అండి, ఎలాంటి కెమికల్ వేయరు. మనం ఇది ఏ పంట పొలాల్లో అయినా వేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇది డ్రాగన్ ఫ్రూట్లో ఎవ్రీ టూ మంత్స్కి ఒక్కసారి డ్రాగన్ ఫ్రూట్లో వదిలామంటే వేరు వ్యవస్థ బాగా బలపడుతుంది, అలానే భూమి సారం కూడా పెరుగుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇది ఒక్కసారిగా కలిపేసామంటే గడ్డ కట్టిపోతుందండి. ఇది కొంచెం కర్రెత్తుకర ఇలా కలుపు, ఇలా కొంచెం కొంచెం పోసుకొని కలుపుకున్నామంటే త్వరగా కలుస్తుంది. ఒక్కసారిగా కలిపేసామంటే ఏమవుతుందంటే ఇది గడ్డ కట్టిపోయేసి మనకు కరగదు, చాలా ఆలస్యం పడుతుంది. ఇది మేము ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా ఇబ్బంది పడ్డా. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అండి. ఏ పంట పొలాలైనా సరే వదలొచ్చు. వరిలో కానీ వేరుశనగలో కానీ దేంట్లో అయినా సరే వదిలామంటే మనకు వేరు వ్యవస్థ బలపడుతుంది.
ఇప్పుడు ఇలా డ్రమ్ములో మొత్తం నూట ఇరవై లీటర్లు ఇది. ఈ నూట ఇరవై లీటర్ల డ్రమ్ములో ఒక కేజీ హ్యూమిక్ యాసిడ్ వేసి కలుపుకొని మనం మొక్కలకు ఇచ్చేస్తాం. ఎప్పుడైనా సరే డ్రిప్పులో మనం ఫర్టిలైజర్ ఇస్తున్నామంటే ఒక ఫైవ్ మినిట్స్ డ్రిప్లో వాటర్ అన్నది మొక్కలకు వెళ్ళాలి. ఆ తరువాతే డ్రిప్లోంచి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. ఫర్టిలైజర్ ఇచ్చేసిన తర్వాత కూడా ఫైవ్ మినిట్స్ వాటరు ఇచ్చేసేయాలి. ఎందుకంటే పైపుల్లో డ్రిప్ లైన్లో ఎలాంటి మందు ఉండకూడదు. ఇలా చేసామంటే ఆ మందు అన్నది పైపులో ఉండదు. ఇది చాలామంది చేసే పొరపాటు. అందరూ డ్రిప్ అయిపోయిన మందు అయిపోయిన వెంటనే అలానే ఆపేస్తారు. అలా కాకుండా మందు పూర్తిగా వెళ్ళనిచ్చిన తర్వాతే డ్రిప్పు ఆపేయాలి. ఇప్పుడు డ్రిప్లో వేసాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం హ్యూమిక్ యాసిడ్ని ఇచ్చేస్తాం. ఈ విధంగా హ్యూమిక్ యాసిడ్ని ఒక ఫార్టీ మినిట్స్ కానీ వదులుకున్నామంటే డ్రిప్ ద్వారా భూమి సారం పెరుగుతుంది, అలానే వేరు వ్యవస్థ దృఢపడుతుంది. ఈ హ్యూమిక్ యాసిడ్ మళ్ళీ చెప్తున్నాం, ఇది కేవలం డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకే కాదండి, ఏ పంటకైనా సరే, మిరపకైనా, వరికైనా, వేరుశనగకైనా, దేనికైనా సరే మనం వాడుకోవచ్చు. జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్లాంటేషన్ చేసాము. పొలం ఎప్పుడు నీట్గా ఉన్నిందంటే గడ్డి లేకుండా మనకు మొక్కలు అన్నది బాగా ఆరోగ్యంగా పెరుగుతాయి.
జై జవాన్, జై కిసాన్, జై హింద్.
ఓకే.